శంభో హర హర
మాల, ఎవరో జంగం దేవర భిక్షకు వచ్చినట్టున్నాడు, వెళ్ళి భిక్ష వేసిరా.
జంగమయ్యా, భిక్ష తీసుకో.
భిక్ష పరమేశ్వరికి దాసిదారి చేతి భిక్షాదానమా? ఇంటికైన ఇల్లాలు రారాదో?
పసికూన తల్లి దేవరా, ఇది రాణిగారు పంపిన భిక్షే, తీసుకో.
పాపనిచ్చిన పశుపతికి ఇంత పరాభవమా? అనుభవించులే ఆ భాగిని. శంభో హర హర.
ఆగ్రహించకు జంగమయ్య, ఆ మాట నాకేం తెలుసు, అమ్మగారితో చెప్పొస్తానుండు.
అమ్మా, ఆ జంగం దేవరు పాపనిచ్చిన పశుపతట. నేను భిక్ష వేస్తే పనికిరాదట, మీరే వెయ్యాలంటున్నాడు.
అలాగా, సరే అయితే నేనే వేస్తాను. ఏం బాబు, ఏ ఏ అలా పొరపెడుతున్నా బాబు? ఏ నాన్న, ఇప్పుడే వస్తాగా, భిక్ష వేసి వస్తాను. ఏమ్మా? లేదు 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 బాబు, బాబు కదూ, ఇప్పుడే వస్తా. ఏడో ఏడోకు నాన్న. ఏం కావాలి నాన్న? ఏం కావాలి? హారం కావాలా? లేదు మాల, బాలవర్ధిని కాస్త సముదాయించు, ఇప్పుడే వస్తాను. లేదు బాబు, నాన్న నా బాబు కదూ, ఊరుకో. స్వీకరించండి దేవరా.
బాగు బాగాయనే బాల, మహాదేవునికి ఇదా మర్యాద?
మా అపచారం ఏమిటి దేవరా?
గమని దాటి రాలేవా? రాణివాసపు గర్వమో?
ఈ గీటు దాటి రాలేను దేవరా, ఇది నా పతి ఆజ్ఞ.
ఇది నీ పతిని ప్రాణికోటినే శాసించు పశుపతి యానం. పాటించవో? గిరి దాటి రాని భిక్ష గరళ కంఠుడు ఒల్లడే. రా, దాటి రా.
పరమేశ్వర, ఏమిటి పరీక్ష?
తెచ్చిన భిక్షను వేసేవో లేక ఇచ్చిన పాపను కొనిపొమ్మనేవో తేల్చు.
పతిత పావన, నీ పేరున జరిగే ఈ పతి శాసనోల్లంఘనం పాపమైతే నన్ను క్షమించు.
జంగమయ్య, అందుకోండి భిక్ష.
ఏమో పొగరు.
చిచి, ఎక్కడి నుంచి వచ్చింది పాలకుక్క?
దాని ఆటలు
అయ్యే పిల్లని కట్టేస్తున్నామని
ఆప ఆప పారేవే.
అన్ని చోట్ల వెతికామమ్మా, చిన్నరాణి గారు ఎక్కడ కనిపించలేదమ్మా. కనిపించలేదా?
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
మందిరమంతా వెతికామమ్మా, ఎక్కడా కనిపించలేదు.
అమ్మా, అమ్మా, అంతా కసా పిసా మసా, ఎంత అన్యాయం, ఎంత పని జరిగింది. అమ్మా బాలాగం తల్లి, ఈ సంగతి విన్నావా? మరే బాలాగం తల్లిది
కనిపించడం లేదు రాడు. ఎవరో జంగం ఎవరు వచ్చాడట, భిక్ష వేయడానికి వెళ్ళిందట, అంతే, మళ్ళీ కనిపించలేదు.
అమ్మ బాబోయ్, ఎంత పని జరిగింది. వాడు జంగం దేవరు కాదమ్మా, వాడే Mayalamarati. కొంప మునిగిపోయిందమ్మా, చిన్నమ్మ గారికి ఎత్తుకుపోయి ఉంటాడు. అయ్యి బాబోయ్, కొంప మునిగిపోయింది. ఈ అన్యాయం అంతా నాదే, ఈ పాపం అంతా నాదే. తల్లులారా ఏడవకండి, ఏడవకండి. నేను వెళ్ళి గండికోట వెళ్ళి ఈ సంగతి అంతా మన మహారాజులు తెలియజేసి వస్తాను. మీరు విచారపడకండి అమ్మా. చూడండి అమ్మా, బాలవ జాగ్రత్త, బాలవ జాగ్రత్త, ఏడవకండి, ఏడవకండి. అంత కథ అంత కథ.
మరాఠీ మరాఠీ, వెళ్ళిన పని ఏమైందో?
ఏమవుతుంది? కార్యం సాధించకుండా తిరిగి రావడం మనకు అలవాటు లేదుగా. ఇదిగో పానుగంటిపుర యువరాణి Bala Nagamma.
ఏమిటి కుక్క?
నాగు, నిన్ను కుక్క అన్నదని సంగు మీద కోప్పడకే.
ఎక్కడో కుప్పల మీద తిరిగే నల్ల కుక్కను తెచ్చి Bala Nagamma అంటూ మనసు తీర్చుకుంటున్నావా? అయ్యో మరాఠీ, ఎన్నాళ్లకు నీకు పరాజయం. నా మాట విన్నావా?
సంగు, మరాఠీకి జీవితంలో పరాజయం లేదు. బాలనాగమ్మను పట్టే తెచ్చాను.
ఏది?
ఇదిగో నాగు.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
Mayalamarati మందిరంలో.
ఎవరెక్కడ? ఈమెను ఏకాంత మందిరానికి తీసుకువెళ్ళి అలంకరించండి. సంగు, అలా కొయ్యబారిపోయావే.
అన్నంత పని చేశావే.
పంతం నెగ్గించుకోకపోవడం మాకు పరిపాటి లేదుగా.
మరాఠీ, నా మాట విను, వెంటనే ఆమెను పంపించే.
మనసు తీర్చుకొని.
మరాఠీ, నీ మేలు కోరి చెప్తున్నాను. పతివ్రతల పవిత్ర శక్తిని నీ మంత్రశక్తితో అరికట్టలేవు. అగ్నిలో మిడతలాగా అంతరించిపోతావు.
నీకంటే అందగత్తేనే అప్పుడే అసూయ పడుతున్నావా? ఆడబుద్ధి.
వినాశకాలే విపరీత బుద్ధి.
సంగు, వెరివాగుడు మాని వెళ్ళిపో.
మరాఠీ,
నా మాట వినండి అమ్మా, త్వరగా అలంకరించినవండి. ఆలస్యం అయితే అయ్యగారు ఆగ్రహిస్తారు.
స్వాగతం, సుస్వాగతం. లోకోత్తమ సౌందర్య రాశి మాయల మరాఠీ మంత్రాల కోట ఘన స్వాగతం చెబుతోంది బాల, ఘన స్వాగతం చెబుతోంది. అరే, పరిచారికలు ఇంకా నిన్ను అలంకరించనే లేదా? ఓహో, నా చేతులతో నేనే స్వయంగా నిన్ను అలంకరించాలనా? అలాగే కాని అలా బెదిరిపోతావే. ఇది పరవశించి పరవలు తొక్కే చోటు గాని పదరి పారిపోవలసిన చోటు కాదు బాలా.
దుష్టుడా, దూరంగా ఉండు.
నా సంగతి తెలుసుగా?
తెలుసు. నా పతి లేని వేళ నన్ను మోసగించి చెరబట్టి తెచ్చిన పచ్చి దొంగ.
నిజం పలికావు బాలా, నేను దొంగనే, అందాల దొంగను. అందుకే నిన్ను ఏరి కోరి తెచ్చుకున్నాను బాలా. రా, నా హృదయానికి రానివై, ఈ మంత్రాల కోటకు మహారాణివై నన్ను ఏలుకో. రా.
ఆగు, నన్ను తాకాలని ప్రయత్నించకు. ఈ బాలనాగు కోపం వస్తే కోడనాగని తెలుసుకో.
కోడి నాగులైనా మంత్రగాడి ముందు కోరలు లేని నాగులేగా. నా మాట విను బాల, నిన్ను నా ప్రేమాధి దేవతగా ఆరాధిస్తా. నీ వేడి నిట్టూర్పుల సుడిగాలితో నన్నే సుధామల లోకానికో విసిరి.
నోర్ముయ్, నీ కారు కూతలు వింటే పానుగంటి సూరసింహాలు నీ నాలుక చీల్చివేస్తారు.
ఒక్క పానుగంటి సూరసింహాలే కాదు, ప్రపంచంలోని వీరాధి వీరులంతా ఎత్తి వచ్చినా సరే ఈ మాయల మరాఠీని ఏమీ చేయలేరు. బాల, నీ వంటి చొకారపు వన్నెలాడి నా వంటి సరస శృంగార కళాకోవిదుడు జోడు గాని కాకి ముక్కుకు దొండపండుల ఆ కార్యవర్తితో నా నీకు కాపురం.
నీ పచ్చని సంసారాలు పాడు చేసే పరమ పాతకుడా, పసిగంతులకు పచ్చి బాలింతలకు ఎడబాపులు చేసే కటిక కిరాతకుడా, నీవు సర్వనాశనమయ్యే రోజు సమీపించే నన్ను చెరబట్టావు. అసహాయలైన శీలవతుల ఆక్రందన ఆవేదన దవానలమై నిన్ను నీ కోటను దగ్ధం చేస్తుంది.
ఈ నిందాలాపాలే ఇంకెవరైనా చేసుంటే ఈ పాటికి పాషాణం చేసేవాడిని.
నీ మంత్రశక్తితో నన్ను వెరపించలేవు. నీవు తలక్రిందులుగా తపస్సు చేసినా సరే నీ కల్లా కూడా నన్ను తాకలేవు.
బాల, నిన్ను బలాత్కరించి నా కోరిక తీర్చుకోగలను. కానీ గుబాళించు గులాబీ పువ్వును గుప్పెట్లో చిదిమి ఆఘ్రాణించే ఆ రసికుణ్ణి నేను కాదు బాల. ఆఖరి మాటగా చెప్తున్నాను, నిన్ను రక్షించగల మానవుడు లేడు, నువ్వు తప్పించుకోగల మార్గము లేదు. నా మక్కువ చెల్లించు. రా.
తల్లి రాజరాజేశ్వరి.
సరే, నా కోరిక మన్నించే వరకు నీకు ఈ మందిరమే బంది కాను.